మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ఉన్నాం. గడిచిన రోజుల నుంచి రోజు మీ కృపలో భద్రపరిచి ఆదివారపు ఆరాధనలో మమ్మల్ని అందరినీ చేర్చినందుకు, నిలువబెట్టినందుకు మీకు మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తున్నాం. సహాయం చేయండి తండ్రి. పాటలు పాట మంచి కంఠములను ఇచ్చినందుకు వందనాలు. ఆరాధనలో మీ ఆత్మ సత్యంతో నడిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. జరగబోయే తండ్రి ప్రతి భాగముని మీరు ఆశీర్వదించండి. కీర్తన భాగం నుంచి మాతో మాట్లాడండి, వాక్కుల నుంచి మాతో మాట్లాడండి. బల్లారాధనలో చేయి వేస్తుండగా ప్రతి బిడ్డపై మీ ఆత్మ నుంచి వారు తండ్రి మీ సన్నిధిలో సరిగా మీ వాక్యానుసారంగా నీ కుమారుడి యొక్క ప్రభు, మీ కుమారుడి యొక్క మరణాన్ని పునరుద్ధానాన్ని మహిమపరిచే బిడ్డలుగా ఉండి బల్లారాధనలో చేతులు వేయడానికి వారి బిడ్డలకు సహాయం దయచేయండి. మీ కృపాత్మత బిడ్డలను ఆశీర్వదించండి. ప్లీజ్ నాన్న కృప దయచేయండి ప్లీజ్. మీ నామ మహిమార్థమే తండ్రి సంఘాన్ని వర్ధిల్ల చేసి నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah.
దేవునికే మహిమ కలుగును గాక.
నీతి స్వరూపిణి యెహోవా ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. కీర్తన గ్రంథంలో నుంచి 5వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తరములుగా చదువుకుందాము. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు.
డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు.
అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను.
యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా
నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము.
వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి.
వారు నాలుకతో ఇచ్చకపు మాటలాడుదురు.
వారిని అపరాధులుగా తీర్చు.
దేవా, వారు నీ మీద చిక్కుబడి ఉన్నారు, వారిని అపరాధులుగా
గాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయి.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఆమేన్. దయచేసి కూర్చోండి.
యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు దేవునికి చేస్తున్నటువంటి ప్రార్థన, అలాగే విజ్ఞాపన. ఇందులో మనము గమనించవలసినటువంటి అంశాలు చూడండి. దేవునికి మొర్రపెట్టేటటువంటి విధానము, దేవునికి ప్రార్థించేటటువంటి విధానము దావీదు గారి ద్వారా మనము నేర్చుకుంటున్నాం. ప్రతి కీర్తన కూడా దేవునికి విజ్ఞాపన చేసేదిగానే ఉంటుంది. అలాగే దేవుణ్ణి హెచ్చించేదిగా ఉంటుంది, దేవుణ్ణి ఘనపరిచేదిగా ఉంటుంది. మన యొక్క విశ్వాస జీవితంలో ప్రతిరోజు కూడా కీర్తనలు ధ్యానం చేయటం వలన, ఈ కీర్తన ద్వారా అంటే ధ్యానము చేసేటటువంటి కీర్తన ద్వారా మనం దేవునికి ఆరాధన చేస్తున్నామని గమనించాలి. మనం చేసే ఆరాధన కీర్తనలతో ముడిపడి ఉంటుంది. తప్పనిసరిగా మనము దేవునికి ఆరాధన అంటే ప్రత్యేకంగా మనం ఆరాధన చేయలేనప్పుడు మనకున్నటువంటి సమయంలో కీర్తనను ధ్యానం చేయటం వలన దేవుణ్ణి స్తుతించినట్లుగా, కీర్తించినట్లుగా, ఘనపరిచినట్లుగా మనం ఉండగలుగుతాం. Praise the Lord, hallelujah.
పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామమునకు.
నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించు, నిన్నే ప్రార్థించుచున్నాను. అంటే ఆర్తధ్వని, ఆర్తధ్వని అంటే సాధారణమైనటువంటి ప్రార్థన అంటే పలుకు కాదు, సాధారణమైనటువంటి పలుకు కాదు. ఆర్తధ్వని అంటే మామూలుగా ఎవరు కూడా వినలేనటువంటి స్వరముతో దేవునికి ప్రార్థన చేయడం. ఆర్త అంటే ఏడుపు, దుఃఖముతో కూడినటువంటి ఒక కేకలు, దుఃఖముతో కూడినటువంటి అరుపులతో కూడిన ప్రార్థన. ఆర్తధ్వని అంటే లోపల నుంచి, అంతరంగంలో నుంచి వచ్చేటటువంటి ప్రార్థన ఆర్తధ్వని. ఆర్తధ్వని, ఆర్తధ్వని.
ఏడుపుతో కూడింది, చాలా బాధతో కూడింది ఆర్తధ్వని అంటే. అందుకని నా ప్రార్థన నిన్నే ప్రార్థించుచున్నా, ఆర్తధ్వని ఆలకించు. దేవుని సన్నిధిలో కదా మనం కొన్ని కొన్ని సందర్భాల్లో ఏడుస్తాం, కొన్ని కొన్ని సందర్భాల్లో ఏడుస్తాం. ఆ ఏడుపు ఇంకా ఎక్కువగా, అంటే ఎవరున్నా లేకున్నా ఎవరు లేరు అనుకుని దేవుని సన్నిధిలో మన యొక్క ఆలోచనల గురించి, మన తలంపుల గురించి, మన యొక్క విశ్వాస జీవితంలో ఉన్న లోపాల గురించి దేవునికి మొర్రపెడుతూ చేసేటటువంటి ప్రార్థన, ఆర్తధ్వనితో కూడినటువంటి ప్రార్థన. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ఆయనకు మన కంఠస్వరాన్ని వినిపించాలి. కీర్తనాకారుడు చేసే పని అది, దావీదు గారు చేసే పని అది. ఉదయమున తన కంఠస్వరాన్ని దేవునికి వినిపిస్తాడంట. అలాగే ఉదయమున ప్రార్థన ఆయన సన్నిధిని కాచి ఉంచుతాడంట, సిద్ధము చేసి కాచి ఉంటాడంట, రెడీగా ఉంటాడు ప్రార్థనను సిద్ధం చేసుకొని. మన జీవితాల్లో కూడా మనం ఆలోచన చేయాలి, మనం ఈ మాటలను బట్టి ఎలా ఉంటున్నాము కదా ప్రశ్నించుకోవాలి, విమర్శించుకోవాలి, సరి చేసుకోవాలి, సరి చేయబడాలి, సరిగా దేవుని సన్నిధిలో ఉండటానికి తాపత్రయపడాలి. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయువారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదు, కపటము చూపి నరహత్య జరిగించు వారు యెహోవాకు అసహ్యులు. ఆయనకు ఇష్టము లేనివి, ఆయన చూడలేని, ఆయన దగ్గర చోటు లేనిది. చూడండి, ఎవరికి చెడుతనానికి చోటు లేదు, అంటే దుష్టునికి చోటు లేదు. అందుకనే కదా దుష్టుడు అక్కడి నుంచి పడద్రోయబడింది. దుష్టుడు ఏం చేస్తూ ఉండేవాడు? చెడుతనం చేస్తూ ఉండేవాడు. ఏంటి చెడుతనము? ఈ లోకంలో అనేకమైన చెడుతనం. మరి పరలోకంలో చేసే చెడుతనం ఏంటి? పరలోకములో దేవుని దగ్గరే ఉండి దేవుని వ్యతిరేకంగా చేసే చెడుతనం ఏంటి అంటే కొండాలు చెప్పటం, అర్థమైందా? వాళ్ళ మీద వీళ్ళ మీద అపవాది యొక్క పని అది. పరలోకంలో దేవునికి దూరం చేయటం, వాళ్ళందరినీ దేవుని మీద వాళ్ళకి, వాళ్ళ మీద దేవునికి మధ్య వైరాన్ని పుట్టించటం ఈరోజు లోకంలో జరుగుతుంది కదా. సేమ్ పరలోకంలో కూడా అంతే. ప్రభు యేసుక్రీస్తు మీద సనగటం, యేసుక్రీస్తు మీద గొణగటం, యేసుక్రీస్తుని వ్యతిరేకించటం, ఆయన చేసేటటువంటి ఆరాధన పనుల్ని వ్యతిరేకించటం అక్కడ పరలోకంలో అపవాది చేసినటువంటి పనే ఇది. అందుకనే కదా వాడు అక్కడి నుంచి త్రోసివేయబడింది. కాబట్టి పరలోకంలో దేవుని సన్నిధిలో దేవుని దగ్గర చెడుతనానికి చోటు అనేది లేదు, దుష్టునికి చోటు అనేది లేదు. డాంబికులు ఆయన సన్నిధిని నిలువలేరు. డాంబికులు అంటే గొప్పలు చెప్పుకునేవారు, డంబముగా ప్రవర్తించేవారు, డంబమైనటువంటి ఆలోచనలు కలిగిన వాళ్ళు. ఈ లోకములో అంటే ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళకంటే చాలా ఉన్నత స్థితిలో ఉన్నా అనుకునేవాళ్ళు. వాళ్ళు డంబంగా మాట్లాడుతూ ఎదుటి వాళ్ళని ఏం చేస్తారు? చులకన చేస్తారు. డంబంగా మాట్లాడుతూ ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడతారు. అలాంటి వాళ్ళు డాంబికులు దేవుని సన్నిధి నిలువలేరు. పాపము చేయు వారందరూ ఆయనకు అసహ్యం. అబద్ధమాడు వారిని ఆయన నశింపజేయును. అబద్ధమాడేవారిని ఆయన నశింపజేస్తాడు. కపటముచు నరహత్య జరిగించు వారు యెహోవాకు అసహ్యం. అయితే ఏమంటున్నాడు దావీదు? నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
మన ప్రార్థన ఇదై ఉండాలి, నేను నీ కృపాతిశయాన్ని బట్టి నీ మందిరంలోనికి ప్రవేశిస్తా. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. దేవుని కృపాతిశయాన్ని బట్టి మనము దేవుని సన్నిధిలో ఉన్నామని గుర్తు పెట్టుకోండి. నీ గొప్పతనము నా గొప్పతనం ఏమి లేదు ఇక్కడ. నేనున్నానంటే నా గొప్పతనం కాదు, దేవుని యొక్క కృప మన పట్ల ఉంది కాబట్టి మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
ఆయన కృపను మనం ఏమాత్రము కూడా తక్కువ చేయకూడదు. ఆయన కృపను మనం ఏమాత్రము కూడా వ్యతిరేకించకూడదు. ఆయన కృపలో ఉన్నాము గుర్తుపెట్టుకోండి. చాలామంది మనం గొప్పతనం అనుకుంటాం, అర్థమైందా? భార్య గొప్పతనము, కొడుకు గొప్పతనము, భర్త గొప్పతనము, తల్లి గొప్పతనము, తండ్రి గొప్పతనము. నేను ఈరోజు ఇలా ఈ స్థితిలో ఉన్నాను అంటే అంటాం కదా. చూడు, ఆలోచన చేయండి. కానీ ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నాము అని అంటే అది దేవుని కృపే. అది ఏదైనా కానీ జీవించి ఉన్నాము, అలాగే జీవముతో వెళుతున్నాము, ప్రభువుని ఆరాధన చేయగలుగుతున్నాము అని అంటే అది దేవుని యొక్క కృపాతిశయము, అంతేగాని అది మన గొప్పతనం లేదు. దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించాలి. దేవుని ఎడల భయభక్తులు కలిగి ఏం చేయాలి? ఆయన పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించాలి. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారంగా, దేనిసారంగా? నీత్యానుసారం, నీతిని అనుసరించి అన్న మాట అర్థం అది. నీత్యానుసారంగా నన్ను నడిపింపుము, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచు.
నీత్యానుసారంగా మనం నడవాలా. అలాగే దేవుని యొక్క మార్గము స్పష్టంగా మనము కనుక్కోవాలి. దేవుణ్ణి అడిగితేనే దేవుడు కనపరుస్తాడు స్పష్టంగా ఆయన మార్గం. అర్థమైందా? దేవుని మార్గం తెలియకుండా దేవుని యొక్క సన్నిధిలో ఎవరు ఉండలేరు, ఉండకూడదు, ఉండరు సాధ్యమైనంత వరకు. కానీ చాలా నేటి క్రైస్తవ సమాజము, క్రైస్తవుల్లో చాలామంది ఏంటి ఎలా ఉన్నారంటే దేవుని మార్గం ఏంటో తెలియకుండానే ఆయన సన్నిధిలో ఉన్నారు. దేవుని మార్గం ఏంటో తెలియకుండానే, దేవుని యొక్క శక్తి ఏంటో తెలియకుండానే, దేవుని యొక్క మహిమ ఏంటో తెలియకుండానే, దేవుని యొక్క మాటలు ఏంటో తెలియకుండానే, దేవుని యొక్క కృప ఎలాంటిదో తెలియకుండానే, అర్థం చేసుకోకుండా ఆయన సన్నిధిలో ఆయన బిడ్డలుగా చెప్పుకుంటూ ఉన్నారు. చూడు, అలా కాదు, ఆయన మార్గం మనకు స్పష్టంగా తెలియబడాలి. Praise the lord, hallelujah. ఆయన మార్గం తెలియకుండా మనం ఆయన సన్నిధిలో ఉండలేం. వారి నోట యథార్థత లేదు. ఎవరి నోట? ఆయన మార్గములో ఉన్నామనుకుంటూ, స్పష్టమైనటువంటి మార్గంలో ఉండకుండా ఆయన మార్గంలో ఉన్నామనుకుంటూ ఉంటారు. అంతేకాదు, పొంచి ఉన్నారంట. ఎవరి కోసము? దావీదు కొరకు పొంచి ఉంటారు. ఎవరి మీద ఏమేద్దామా అని. అర్థమైంది? ఎవరి మీద ఏమేద్దాము అని రెడీగా ఉంటారు. ఈరోజు ఏం దొరుకుద్ది వీళ్ళ మీద మనం వేయటానికి? ఈరోజు వాళ్ళు ఎలాంటి వాళ్ళు మాట్లాడే మాటలు ఏదో ఒకటి నేను తప్పు పట్టుకోవాలా అని చెప్పి రెడీగా ఉంటారు. చాలా ఇలా చూసుకో, అనేక రకాలు, ఒక రకమని కాదు, అనేక రకాలుగా పొంచి ఉంటారు. కొంతమంది ప్రాణాలు తీయటానికి, కొంతమంది దోచుకోవటానికి, కొంతమంది నిందలు వేయటానికి, కొంతమంది అపవాదులు వేయటానికి, ఇలాగా కొంతమంది వేచి ఉంటారు, పొంచి ఉంటారు. అందుకే అటువంటి వారి నోట యథార్థత లేదు. వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలు చిక్కుబడి కూలుదురు గాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము. దావీదు గారి యొక్క ప్రార్థన. దుష్టక్రియలు చేసేవారు వాళ్ళ గురించి అంటే మరి కంఠం అంటే తెరచిన సమాధి అంటే ఏంటి? తెరచిన సమాధి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఉండగలమా అక్కడ? ఉండగలమా? ఉండలేం. కొన్ని కంఠాలు అలా ఉంటాయి.
తెరచిన సమాధి చాలా జాగ్రత్త. అలాంటి కంఠాలతో లేని కొన్ని రోగాలు వచ్చేస్తాయి. మానసిక రోగం, ఆ మనసు బాగోపోతే శరీరం పాడైపోద్ది తర్వాత. అంటే ఎందుకు? వారి కంఠం నుంచి వచ్చినటువంటి అలాంటి మాటలు మనసును ఏం చేసినాయి? గాయపరిచినాయి. మనసును గాయపరిచిన గాయమైపోయిన వాళ్ళు ఎలా అయిపోతారు? శరీరంలో కృంగిపోతారు. కృంగిపోతారు లేదా? తర్వాత వాళ్ళకి చూసారా? అందుకనే తెరచిన సమాధి దగ్గరికి ఎక్కువ ఉండకూడదు. ఉంటే ఏమైద్ది? ఆ స్మెల్ వస్తుంటుంది కదా భయంకరంగా. వచ్చినప్పుడు ఏమైద్ది? మన ఒంట్లో, శరీరంలో, బాడీలో మనకు తేడా చేస్తుంది.
రోగాలు
అలాగే అలాంటి కంఠం ఉన్న వారి దగ్గర ఉన్నా కూడా అదే పరిస్థితి. అలాంటి కంఠాలని గుర్తించాలి. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవుని
అలాంటి కంఠాలను గుర్తించి ఏం చేయాలి? దూరంగా ఉండాలి. మనకెందుకు వారితో? మనం ఎందుకు ఈ ప్రార్థన ఎందుకు చేయాలి? వారిని నాశనం చేయమని ఎందుకు కోరుకోవాలి మనం? వారికి దూరంగా ఉంటే సరే, ప్రభు వారిని క్షమించు అని చెప్పి వారికి ఏం చేయాలి? దూరంగా ఉండాలి. చూడండి, నిన్ను ఆశ్రయించే వారందరూ సంతోషించుదురు. అది ఆయన ఆశ్రయించే వారంతా. మరి ఎవరో బాధ పెట్టారు, ఓకే, మరి ఆయన ఆశ్రయించినప్పుడు సంతోషం ఉందా లేదా? అందుకనే వాళ్ళ మాటలు మనకెందుకు, వాళ్ళని బాధ పెట్టే వాళ్ళ దగ్గర మనం ఎందుకు ఉండాలి? ఆయన ఆశ్రయించుదాం. ఆయన ఆశ్రయించి ఆయన సన్నిధిలో సంతోషంగా ఉందాం. ఇదే కదా మనం కోరుకోవాల్సింది. నిన్ను ఆశ్రయించే వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవుని చేత కాపాడబడిన వారు ఆనంద ధ్వని చెయ్యాలి. దేవుని చేత కాపాడబడ్డ ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి? ఆనంద ధ్వని చేయాలి. తర్వాత యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేవాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు.
దయతో
కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. Praise the lord, hallelujah. యెహోవా నామాన్ని ప్రేమిస్తున్నారా? ఉల్లసించాలి, అంతేనా? ఆయన నామాన్ని ప్రేమిస్తే ఏం చేయాలి? ఉల్లసించాలి. తర్వాత చూడండి, ఆయన ఏమన్నాడు? నీతిమంతులను ఆయన ఆశీర్వదించేవాడు. మరి మనం నీతిమంతులుగా ఉన్నామా?
కేడముతో కప్పేవాడు,
ఆయన చేత మనము ఆశీర్వదించబడతాం. కేడెముతో కప్పినట్లు ఆయన మనల్ని దేంతో కప్పుతాడంట?
దయతో కప్పేవాడు.
దయతో కప్పుతాడు. ఎస్, ఆ దయ ఏది ఉందా మనలో? ఆయన దయతో కప్పినప్పుడు ఆ దయ మనలో ఉండాలి.
లేదు.
మరి ఆయన దయతో కప్పాడా? కప్పాడు. కానీ మనలో దయ రావట్లా. చూడండి, మనం ఎంతగా దేవునికి దూరంగా ఉన్నాం. దగ్గరగా ఉన్నామని చెప్పుకుంటాం.
చాలా మనం వివేచనతో ఉండాలి. దేవునికి దగ్గరగా ఉన్నామా, దేవునికి దూరంగా ఉన్నామా అనేది దేన్ని బట్టి అర్థమవుతుంది? మన బయటికి వచ్చే మన ఆలోచన తలంపులను బట్టి, మనం చేసేటటువంటి పనులను బట్టి. ఎప్పుడు ప్రతి క్షణం దేవుని పని చేస్తున్నామా? దేవునితో మనం సహవాసంలో ఉన్నాము. ఒక ఆదివారమే చేస్తున్నామా? ఒక ఆదివారమో లేదంటే మనకేదో గుర్తొచ్చినప్పుడు అనుకుంటే ఎలాగా? దేవుని పని ఎప్పుడు చేసేదే కదా, అవునా? దేవుడు అటువంటి వెసులుబాటుని దేవుడు మనకు కలిగిస్తున్నాడు. ఆ వెసులుబాటును మనమే పొందుకోవాలి. ఆయన మనకి ఇచ్చేటటువంటి వెసులుబాటును మనం తీసుకోవాలి. మనం తీసుకోకపోగా దేవునికి మనము దగ్గరగా ఉన్నామనుకుంటూ దూరం అవుతా ఉన్నాం, గుర్తుపెట్టుకోవాలి. చాలా కొన్ని కొన్ని సందర్భాలు కొంతమంది పరిశీలన చేస్తుంటే అనిపిస్తుంది, ఎలాగిలాగా. చాలా జాగ్రత్తగా ఉన్నాం. ఆయన నీతిమంతులను ఆశీర్వదించేవాడు. కేడెముతో కప్పినట్లు ఆయన నీతిమంతుల్ని దయతో కప్పుతాడు. కావున ఆయన నామాన్ని ప్రేమించే వారందరూ ఆయన గురించి ఉల్లసించే వాళ్ళై ఉండాలి. ఎప్పుడు కూడా ఉల్లాసంతో ఉండాలి దేవుని సన్నిధిలో. ఏదైనా బాధలు ఇబ్బందులు వస్తున్నాయి ఉన్నాయనంటే అవి స్వకీయమైనవి, గుర్తుపెట్టుకోవాలి. అవన్నీ పక్కన పెట్టినా దేవునితో మాత్రం, ఆయనతో మాత్రం తప్పనిసరిగా మనము నీతిగా యథార్థంగా దేవుని వాక్యాన్ని బట్టి ఆయనతో మనము ఉండాలి. అంతే. ఎన్ని బాధలైనా ఉండని ఆయనతో మాత్రం ఉండాలి. మనకి ఎన్ని బాధలు ఉన్నా మనకు దేవుడిచ్చేటటువంటి జాలి, దయా, కరుణ, ప్రేమ, జాలి, దయా, కరుణ, కనికరాలు అనేటువంటి ఆయన కృపతో మనం ఉండాలి. ఎదుటి వారికి అటువంటి కృపను మనము చూపించగలగాలి. అంటే దేవుని కృపను వారికి కూడా పంచగలగాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా జీవించుదాం. అంత్య దినాల్లో ఉన్నాం, అపాయకర రోజుల్లో ఉన్నాం. ఈ మాటలు మనందరి జీవితంలో ఫలించినట్లుగా ప్రార్థనాపూర్వకంగా జీవించుదాం. దేవుడి మాటలను ఆశీర్వదించును గాక. ఈ సమయాన్ని మీకు ఇస్తున్నాను. సాక్ష్యం చెప్పి దేవుని నామాన్ని మహిమపరచు.